Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మా వారికి లంచ్ బాక్స్లోకి సొరకాయ అలాగే పాలు పోసి వండుతున్నాను అనమాట. సొరకాయని అస్సలు కారం ఏమీ లేకుండా, మసాలా ఏమీ లేకుండా చాలా ప్లెయిన్గా వండుతున్నాను. ఈ కర్రీ నాకు తెలిసి బాలింతలు అట్లా వాళ్ళు కూడా తినొచ్చు. అంటే కొంచెం ఒంట్లో బాగాలేకపోతే కొంచెం పథ్యం చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళకి బాగా పనిచేస్తుంది కూర. సో ఏంటంటే మా వారికి కొంచెం కడుపులో అంత బాగోట్లేదంట, అస్సలు స్పైసీయే వద్దని చెప్పారు. అందుకే అసలు ఒక వన్ వీక్ నుంచి మా వారికి ఓన్లీ వెజిటేబుల్స్, అది కూడా స్పైసీ లేకుండా చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆయిల్ కూడా చాలా కొంచెం వేసి పోపు అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక హాఫ్ ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. ఇది ఓన్లీ మా వారికి మాత్రమే కాబట్టి కొంచెమే చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత చిన్న చిన్నవిగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఉంటాయి కదా, సో అవి కూడా వేసేసుకొని ఉప్పు పసుపు వేసి కొంచెం సేపు అయితే మగ్గించేసుకోవాలి. మనము కాచి చల్లారబెట్టుకున్న పాలు పోస్తాం కాబట్టి టమాటా వేయకూడదండి. టమాటా వేస్తే ఆ పులుపుకి పాలు అయితే విరిగిపోతాయి. అందుకే నేను టమాటా వేయట్లేదు. ఒకవేళ మీరు అంటే జున్నులాగా, అంటే చూడండి పన్నీర్లాగా చిన్న చిన్న ముక్కల్లాగా కావాలి అనుకుంటే అప్పుడు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇందులో పల్లీలు వేయించి పొడి చేసుకుంటాం కదా, అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇవాళ నేను ఏమి వేయట్లేదు, చాలా నార్మల్గా ప్లెయిన్గా వండుతున్నాను అనమాట. ఉల్లిపాయ ఫ్రై అయిపోయి, అంటే పోపు పెట్టుకొని ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఆనపకాయ ముక్కలు వేసుకొని ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ వేసి మగ్గించుకుంటున్నాను. ఇంక ఈ లోపల టిఫిన్ అయితే ఇడ్లీ పెడతా ఉన్నాను, ఇడ్లీ పల్లి చట్నీ. ఇంకా మా వారైతే ఇడ్లీ పల్లీ చట్నీ కూడా తినట్లేదు, ఇడ్లీ కూడా పాలతోనే తింటున్నారు. ప్లస్ లేదంటే కార్న్ఫ్లెక్స్ లేకపోతే ఓట్స్ అలాంటివి తింటున్నారనమాట. ఇంకా కారం అయితే చూసారు కదా, జస్ట్ అలా ఒక చిటికెడు అంటే చిటికెడు అలా వేసాను అంతే. మరీ చప్పగా ఉంటే అసలు నా మనసు ఒప్పుకోవట్లేదు అలా కూర వండడానికి. అందుకని ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆ తర్వాత పల్లీల పొడి ఇంకేం వేయలేదు. జస్ట్ అలా ఒక చిటికెడు అదే కారం వేసి బాగా ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఒక కప్పు పాలు అయితే పోసేసాను. కప్పు పాలు పోసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మీరు కావాలి అనుకుంటే పాలు పోయక ముందే కారం వేసుకున్నాం కదా, సో ఆ టైంలోనే పల్లీల పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది కూర. చెప్పాను కదా, ఇంకా అసలు ఏం పౌడర్స్ ఏం వేయకుండా చేస్తున్నాను అనమాట. సో కూర అయితే ఇలా అయిపోయింది. సో ఇది కొంచెం చల్లారే కొద్దీ ఇంకొంచెం చిక్కబడుతుంది. మనం పల్లీల పొడి కనుక వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి, బాగా దగ్గరగా ఉంటుంది అనమాట కూర. సో ఏమీ వేయలేదు కదా, అందుకే కొంచెం ఇలా పలచగా ఉంది. ఇంకా ఆ తర్వాత ఆ బాక్స్లో అయితే పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా రాగి జావ కూడా చేశాను. ఇంకా మా వారైతే ఇడ్లీలోకి పల్లి చట్నీ అంటే వద్దని చెప్పారు. అంటే టూ డేస్ నుంచి పాలు ఇడ్లీయే తింటున్నారు, అందుకని ఇంక ఇవాళ కార్న్ఫ్లెక్స్ అయితే పెడుతున్నాను అనమాట. కార్న్ఫ్లెక్స్లో ఉట్టి కార్న్ఫ్లెక్స్ తినే కంటే కూడా ఏదైనా ఫ్రూట్స్ యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటాయి, డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ. సో మ్యాంగోస్ ఎలాగో ఉన్నాయి ఇంట్లో, అందుకని చెప్పేసి ఇలా మ్యాంగో కట్ చేసేస్తున్నాను. ఒక్కొక్క రోజు బనానా బనానా ఎక్కువ తింటారనమాట మా ఆయన, మ్యాంగోస్ ఇంకా నేనే ఎక్కువ తింటా కదా. సో మ్యాంగోస్ కూడా ఉన్నాయని ఇంక ఇలా పెట్టేశాను. అయితే అవి పంచదార కానీ హనీ కానీ ఏం వేయలేదండి, ఎందుకంటే అవి హనీ హనీ కార్న్ఫ్లెక్స్ అనమాట, స్వీట్గానే ఉంటాయి. అందుకని చెప్పి ఇంకా పంచదార ఏం వేయలేదు, ప్లెయిన్గా అలా మ్యాంగో ముక్కలు వేసేసి పాలు అయితే ఇలా వేసేసి ఇచ్చేసాను. చల్లారిన పాలు కనుక వేసుకుంటే కొంచెం బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండా. సో కార్న్ఫ్లెక్స్ అయితే పక్కన పెట్టేశాను, అదే మా వారికి ఇచ్చేసి వచ్చాను తినమని. ఇంక ఈ లోపల ఇదిగోండి రాగి జావా. రాగి జావలో మజ్జిగ వేయకుండా లెమన్ పిండుతూ ఉన్నాను. లెమన్ అయినా బాగుంటుంది, మజ్జిగ అయినా బాగుంటుంది, రెండిట్లో ఏదైనా చలవ చేస్తుందిలేండి. సో అదైతే ఇంకా సాల్ట్ ముందే వేసేసాను, అందుకే ఇంక ఇప్పుడు సాల్ట్ ఏం వేయకుండా నిమ్మకాయ ఒకటి, ఒక హాఫ్ నిమ్మకాయ అయితే చాలు, మరీ ఎక్కువ పిండినా పుల్లగా అయిపోద్ది, అసలు ఏం బాగోదు. ఇంకా అదైతే ఇలా బాక్స్లో పెట్టేశాను. ఇప్పుడు కార్న్ఫ్లెక్స్ తింటున్నారు కాబట్టి ఈ రాగి జావ టెన్ ఓ క్లాక్కి తాగుతారనమాట. ఆ తర్వాత టమాటా రసము, అంటే నైట్ పెట్టాను, ఇంకా అవి ఉన్నాయి. సో టమాటా రసం చాలా బాగున్నాయి అన్నారు మా ఆయన అయితే, ఇంట్లో అందరూ రసం ఫ్యాన్స్ అనమాట. సో టమాటా రసం అయితే పెట్టేసి ఇంకా ఆ కర్రీ అయితే పెట్టేశాను అంతే. ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేశాను. అయితే ఇవాళ నేను
ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాను. అది ఎక్కడికి అంటే మన సబ్స్క్రైబర్ సిరి గారి ఇంటికి అయితే వెళ్తున్నానండి. ఫస్ట్ టైం అనమాట. అంటే ఇప్పటికొచ్చి ఒక టెన్ మెంబర్స్ అలాగా సబ్స్క్రైబర్స్ మన ఇంటికైతే వచ్చి ఉంటారు. సో ఇవాళ ఫస్ట్ టైం నేను సబ్స్క్రైబర్ ఇంటికైతే వెళ్తున్నాను. సో అది కాకుండా సిరి గారు చాలా స్వీట్గా నేనే ఇంటికి వచ్చి తీసుకెళ్తానండి, మీకు దారి తెలియదు కదా అని చెప్పేసి మరీ అన్నారనమాట. సో ఈ లోపల ఇంక ఇంట్లో పనంతా చకచకా చేసేసుకోవాలి. సో మా వారికి అయితే బాక్స్ ఇచ్చేసాను. ఇంక ఉదయాన్నే కదా నేను కూడా ఒక రాగి జావ పట్టుకొని తిరుగుతూ ఉన్నాను అనమాట. ఒకవైపు తాగుతున్నాను, ఒకవైపు టవల్ ఆరేయడం, తర్వాత తాగుతూ ఉన్నాను. మా వారేమో వాటర్ బాటిల్ ఫిల్ చేసి ఇమ్మంటే బాటిల్లో వాటర్ వేసిస్తున్నాను. ఆ తర్వాత ఇంక పిల్లలు వచ్చారు, వాళ్ళని కొంచెం బ్రష్ చేసుకోండి రాగి జావ ఇస్తాను అంటే వాళ్ళేమో మాకొద్దు అని మెయిన్గా మా చిన్నోడు, పెద్దోడు తాగేస్తాడులేండి, ఎక్కువ ఇవ్వట్లేదు, చాలా కొంచెం ఇస్తున్నాను. ఎందుకంటే టిఫిన్ తినట్లేదు, మళ్ళీ ఏదో ఒకటి వీళ్ళతో తలనొప్పే. పోనీ టెన్ ఓ క్లాక్కి తాగుతారా అంటే అసలు తాగట్లేదు. సరే కొంచెమైనా తాగండి, ఫస్ట్ బ్రష్ చేసుకోరాపో అని చెప్తా ఉన్నాను అనమాట విష్ణుకైతే. ఇప్పుడే కదమ్మా లేచాను, అప్పుడే బ్రష్ చేయాలా, అప్పుడే స్నానం చేయాలా, హాలిడేసే కదా అని అంటారు మా పిల్లలైతే మాత్రం. మొత్తానికి నేనైతే ఒక గ్లాస్ రాగి జావ తాగేసి ఇంట్లో పనంతా చేసేసుకొని రెడీ అయిపోయాను. రెడీ అయిపోతే ఇంకా సిరి గారు అయితే వచ్చి నన్ను ఇంటి దాకా వచ్చి తీసుకొని అయితే ఇంటికైతే వచ్చారనమాట. పదండి లోపలికి వెళ్దాము.
గట్టిగా చెప్పండి హాయ్.
హాయ్.
మన సబ్స్క్రైబర్ అండి సిరి గారు, మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. నన్ను ఇంటి దగ్గరకు వచ్చి తీసుకొని మరీ వచ్చారు. నేను ఇప్పుడు సిరి గారి ఇంట్లోనే ఉన్నాను. ఇల్లు చాలా బాగుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో పాపం కంగారు పడతా ఉన్నారు.
ఇక్కడే కొంచెం తీసుకోండి ఒకసారి తిరిగి.
ఏదో వంటగదిలో హడావిడి హడావిడి చేస్తున్నారు. నిజంగా అండి బాగుంది, మొత్తం మీ కమ్యూనిటీ అంతా బాగుంది. బయట కూడా చాలా పీస్ఫుల్గా ఉంది.
బయట బాగుంటుందండి. మీకు ఇంకా ఇటు ఇటుపక్క చూపిస్తాను ఇప్పుడు వెళ్ళి- మనం వెళ్ళేటప్పుడు చూ ఇది బాల్కనీ అండి.
సిరి గారు అయితే నన్ను కూడా ఇక్కడికి వచ్చేయమంటున్నారు, ఎంచక్క బాగుందని చెప్పి.
ఇది బాల్కనీ. వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టుకున్నా.
ఆహా,
యాక్చువల్లీ అటు పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది కానీ డిష్ వాషర్ ఉంది కదా, నేను ఇలా పెట్టుకున్నా బయట దుమ్ము కదా అని ఇలా.
అవును, అక్కడ మీకు డిష్ వాషర్ ఉంది. అవును,
అమ్మ
దేనికి దానికి అక్కడ ఎలా ఉంటే నీట్గా బాగుంటుంది కదా.
నీట్గా ఉంటుంది అది. ఇంకా స- ఇంకా ఈ డోర్ ఇంక ఓపెన్ చేయం బట్టల వరకే.
ఓకే, వర్షం పడినా ఇంకా మీకు ప్రాబ్లం లేదు.
ఆ, ఏం ఉండదు, అంత తడిసిపోయేంత ఇది ఉండదులేండి, పర్వాలేదు.
అవునులేండి. సిరి గారు వాళ్ళ ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి. కమ్యూనిటీ కూడా చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా, అస్సలు పొల్యూషన్ అనేది లేకుండా చాలా బాగుందన్నమాట. అయితే ఇంకా మీకు తెలుసు కదా, నాకు ఇలా side by side door fridge అంటే చాలా ఇష్టము. లాస్ట్ ఇయర్ తీసుకుందాం అనుకున్నాను ఈ ఫ్రిడ్జే, కాకపోతే ఏమైందంటే వాళ్ళు అమ్మే వాళ్ళు అంటే సేల్స్ మ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏం చెప్పారంటే ఇప్పుడు ఇలా తీసుకున్న ఫ్రిడ్జ్లు చిన్నవైపోతున్నాయండి, స్టోరేజ్కి ఇబ్బంది అవుతుందని చాలామంది ఎక్స్చేంజ్ చేస్తూ ఉన్నారు అని చెప్పారనమాట. సో అందుకని చెప్పి కామెంట్స్లో కూడా నాకు కొంతమంది చెప్పారు వద్దక్క ఇలాంటి ఫ్రిడ్జ్ తీసుకోవద్దని చెప్పి. అందుకని చెప్పేసి నేను సేమే అనమాట, సేమ్ లీటర్సే, కాకపోతే అది సింగిల్ డోర్ ఉండేలాగా తీసుకున్నాను. కానీ ఇదేంటంటే సైడ్ బై సైడ్ డోర్ అనమాట. సో సిరి గారి దగ్గర ఉంటే ఒకసారి చెక్ చేస్తున్నా, ఒక వైపు అంతా ఫ్రీజర్ ఉంది, ఇంకో వైపు అంతా కూడా నార్మల్ ఫ్రిడ్జ్ ఉంది. చాలా బాగుంది ఫ్రిడ్జ్ మాత్రం. కాకపోతే ఇలాంటి ఫ్రిడ్జ్ కొనుక్కోలేకపోయానని ఒక చిన్న బాధ అయితే ఉండిపోయింది. ఇంకా సిరి గారు వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఎస్బీఐలో మేనేజర్ అనమాట. సో వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఎక్కడో ఒక దగ్గరికి వెళ్తూనే ఉంటారంట. సో అక్కడి నుంచి అవి తీసుకొచ్చి ఆ మ్యాగ్నెట్స్ ఉంటాయి కదా, సో ఆ గుర్తుగా అవి తీసుకొచ్చి అలా ఫ్రిడ్జ్ కంటించారు. చాలా బాగుంది. నాకు కూడా యాక్చువల్గా అలా కలెక్షన్ ఇష్టం, కాకపోతే నేను ఎక్కడికి వెళ్ళను కదా ఇంట్లో నుంచి, అందుకే నేను ఎక్కడే అవి అయితే అలా పెట్టలేను. కానీ బాగుంది గుర్తుగా మేము అంటే ఎక్కడైతే ఏ ప్లేస్కి అయితే వెళ్ళామో అక్కడి నుంచి అది చాలా బాగుంది కదా. ఆ తర్వాత ఇంకా డిష్ వాషర్ కూడా ఉందన్నమాట. సో ఎలాగో మనం డిష్ వాషర్ తీసుకోవాలనే ప్లాన్లో ఉన్నాం కాబట్టి తను ప్రైస్ ఎంత పడింది ఏంటి అవన్నీ కూడా తను చెప్తున్నారు, ఒకసారి మీరే వినండి. ఇది ఎంత పడిందండి?
ఇది నాకు అప్పుడు అంటే మీరు ఉగాది దివాళీ ఆ టైంలో తీసుకుంటే మీకు తక్కువకి వస్తుంది. నేను అప్పుడు తీసుకున్న థర్టీ ఫైవ్ థౌసండ్ అన్నీ మొత్తం అన్నీ కలిపి నాకు, అంటే కవరు స్టాండ్ అన్నీ కలిపి లోపల అన్నీ మొత్తం అంతా కలిపి thirty five thousand correct round figure అయింది.
ఆహా, మొత్తం అంతా కలిపి వాళ్ళే ఇచ్చేసారా?
ఇప్పుడైతే ఇది ఫార్టీ ఎయిట్ థౌసండ్.
ఇప్పుడా
ఎల్జీ సిక్స్టీ ఉంది కదా, fifty seven fifty seven.
fifty fifty five fifty అదో అంటున్నారు. మొన్న మేము అడిగిన ఫిఫ్టీ టూ అండి.
కానీ టైం టేకింగ్ ఎక్కువ మీకు.
ఏంటి అదా
అంటే L G time three hours process, ఇది హాఫ్ అన్ అవర్ నుంచి ఉంటుంది.
ఇది? ఆహా,
Half an hour one hour అంటే మీకు జిడ్డుగా ఉన్నాయి అనుకో గిన్నెలు వన్ అవర్ పెట్టుకుంటారు.
ఎలా ఉందండి పవర్ బిల్ ఎలా ఉంది?
పవర్ బిల్ బాగానే ఉంటుందండి ఇది, ఎందుకంటే మీకు ఎక్కువసేపు రన్ అవ్వదు కదా.
అంటే మీకు మామూలుగా ఎంత ఎన్ని యూనిట్స్ కా వస్తుందని?
అంటే ఇది సెవెన్ లీటర్స్ వాటర్ తీసుకుంటుందండి. యూనిట్స్ అయితే రో మనం రోజు రన్ చేస్తే టూ యూనిట్స్ తీసుకుంటుంది. ఎల్జీ అయితే చాలా ఎక్కువ రోజు వాడతాం కదా, నేను రోజుకి ఒకసారి వేస్తాను.
మనం రోజు వాడతాం కదా మేము. అవును.
హ్మ్. అది స్ స్టార్ట్ స్టార్ట్ బటనా?
ఇది ఆన్. ఇక్కడ మీకు ఇంటెన్సివ్ కడాయి అంటే వన్ థర్టీ వస్తుంది, one hour thirty minutes.
హ్మ్. హుహు.
Express sparkle అంటే ఫిఫ్టీ నైన్ గంట సేపు.
హ్మ్.
ఆటో అంటే వన్ అవర్ ట్వంటీ మినిట్స్.
హ్మ్.
ఎక్కువ అంటే వన్ ట్వంటీ. ఎక్స్ప్రెస్ స్పార్కిల్ అంటే మీకు ఏంటంటే జిడ్డువి ఎక్కువ ఉన్న పెట్టుకుంటారు.
ఆహా!
ఆ క్విక్ అంటే థర్టీ మినిట్స్లో అయిపోద్ది.
ఏదైనా సరే హ హాట్ వాటర్‌తోనే వాష్ చేస్తారు.
హాట్ వాటర్తో ఏదైనా హాట్ వాటర్తో వాష్ చేస్తుంది.
హ్మ్.
అంటే డైలీ ఇప్పుడు చూడండి మీకు క్యారేజ్ కప్పులు ఉంటాయి, అంత గంటలు గంటలు తోవాల్సింది ఏమి ఉండదు కదా.
అవునులెండి. చిన్న చిన్నవి ఉంటాయి కదా!
అట్లాంటివి ఏంటంటే మీరు క్విక్ పెట్టుకున్నారనుకో అరగంటలో అయిపోద్ది. ఏదైనా హాట్ వాటర్తో క్లీన్ చేస్తుంది మీకు. ఇది ఏంటంటే ఎక్స్ట్రా డ్రై కోసం అనమాట. ఈ ఈ బటన్ క్విక్ బటన్ నొక్కి స్టార్ట్ కొట్టేసి వాటర్ ఇప్పేస్తే అయిపోతుంది.
హుహు.
ఇందులోనేమో మనకి ఏంటంటే ఇందులోనే ఇది ఓపెన్ చేయొచ్చు, ఏం కాదు, ఇదేం కాదు.
ఆన్‌లో ఉన్నప్పుడు ఓపెన్ చేయొచ్చా అండి? చేయొచ్చా?
కానీ వేడి హాట్ వాటర్ వస్తుంది, ఒకసారి స్పిల్ ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే ఓపెన్ చేయాలి తప్ప రెగ్యులర్గా కాదు.
పైన పడిపోతాయా? హుహు.
ఈ ఇందులోనేమో ట్యాబ్లెట్స్ అవి వేసుకుంటాం.
ఇంక మనం వాష్ చేయడం అంటే ఏం లేదు. జస్ట్ సామాన్లు తీసేసిన తర్వాత
సామాన్లు అన్నీ పేర్చేస్తామండి ఇలాగా అన్నీ మొత్తం ఇది ఇలాగా.
హ్మ్.
అంటే ఇక స్పూన్స్ ఏమైనా ఉంటే పెట్టుకుంటాము, అవసరం లేదంటే ఇది ఇక్కడ అన్నీ పెద్దవి, ఇవన్నీ ప్లేట్స్.
అవును. హ్మ్. హ్మ్.
ఇదేంటంటే థర్టీన్ ప్లేట్స్.
పాల గిన్నెలు ఎలా ఉన్నాయండి?
పాల గిన్నె టీ గిన్నె వదలవండి, ఆహా అవి మనం మాత్రం తోముకోవడమే, అదైతే వదలదు,
ఆహా! మనం లోపల వాష్ చేయాలి. హుహు. ఇంకా ఆహ్, కడాయిలు, ఆయిల్ కడాయిలు ఏవైనా పోతాయి.
ఇంకేదైనా పోతుంది. అదే అంటున్నాను మీకు జిడ్డు ఎక్స్ట్రా ఉన్న దాన్ని బట్టి మీరు పెట్టుకోవాలి ఎక్కువ.
హుహుహు.
ఇందులో ట్యాబ్లెట్స్ వేసుకుంటాం, లేదా డిష్ వాషర్ పౌడర్ ఉంటుంది, ఇదిగో నాకు పౌడర్ ఉంటుంది, ఆ పౌడరే బెటర్.
అవును. ఆహా!
డిష్ ట్యాబ్లెట్స్ అంటే ఒకటి ఫార్టీ రూపీస్ పడుతుంది మనకి, ఎక్కువ రేట్ ఎక్కువ అయిపోతుంది.
అవునా? ఆహాహా! పౌడరయితే?
పౌడర్ అనుకో మనకి ఈజీగా త్రీ మంత్స్ వచ్చేస్తుంది. ఒక స్పూనే వెయ్యాలి.
ఆహా!
ఎంతో ప్యాకెట్ టూ కేజీస్ ప్యాకెట్ కొనుక్కుంటే మొత్తం నాకు ఇది.
ఒక్క హ్మ్.
ఇదిగోండి రిన్సైడర్ లిక్విడ్ ఇక్కడ ఉంది చూడండి, చూపిస్తే వెయ్యాలి.
ఇది దేనికి?
ఇది గిన్నెలు షైనింగ్ రావడానికి ఇది కంపల్సరీ వెయ్యాలి.
ఆహా!
ఇందులో రోజు కాదు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి.
రోజు వేస్తారా? ఆహాహా!
సాల్ట్ అక్కడ వెయ్యాలి. ఈ క్యాప్ ఉంటుంది, ఇదిగో ఇది ఇది ఓపెన్ చేస్తే ఇందులోనే సాల్ట్ వేయాలి. దానికి ఉప్పు మన కళ్ళుప్పు ఎలా ఉంటుంది అలా ఉంటుంది, అందులో వెయ్యాలి.
ఆ! హ్మ్.
డస్ట్ అంతా ఏమైనా ఉంటే అందులో కలెక్ట్ అవుతుంది.
ఇప్పుడు వాటర్ ఎలా అండి? అంటే ఇప్పుడు ట్యాప్ వాటర్
వాషింగ్ మిషన్కి ఎలాగో అలాగో ఇదిగో అంతే. ఇప్పుడే ఇది వాటర్ ట్యాప్ ఇప్పి
అహా! అలా కాదు. ఇప్పుడు మున్సిపల్ వాటర్‌కిని మనం బోర్ నీళ్ళు ఏదైనా పర్లేదా?
అది నాకు కరెక్ట్గా తెలియదు,
నన్నెవరో ఒకళ్ళు అడిగా చెప్పారనమాట. అక్క మీరు
అది నాకు తెలియదండి కరెక్ట్గా. మీరు అడిగితే అంటే మాది ఇక్కడ ఏంటంటే ఆర్వో వాటర్, మాదంతా ఆర్వోయే.
ఆహా! ఓహో! మీరు వాషింగ్‌కి కూడా ఆరో
కింద కింద ప్లాంట్ ఉంది, అంతా ఆర్వో, ఫుడ్కి ఆర్వో, స్నానానికి అన్నిటికీ ఆ కింద మాకు ప్లాంట్ ఉంది పెద్దది.
అవునా? <chuckles> అయితే ప్రాబ్లమే.
మున్సిపల్ వాటర్ ఏమి ఉండదు మాకు.
ఇంకా అలా సిరి గారు మొత్తం వాళ్ళ ఇల్లంతా కూడా చూపించారు. చాలా బాగుందన్నమాట. ఆ తర్వాత నా కోసం అయితే వాళ్ళ పాప ఇన్స్టెంట్ ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, సో అవి అయితే చేసింది. చాలా బాగున్నాయి. పెరి పెరి మసాలా వేసి చేసి ఇచ్చింది అనమాట. అలాగే పైనాపిల్ జ్యూస్ కూడా చేసి ఇచ్చింది, పాపే చేసింది. అంటే తను ఇంటర్ అయిపోయింది. సో ఇప్పుడు ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలన్నమాట. సో ఇంకా వీడియో అంతా ఏం తెలియదులేండి, పాప కదా అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా అది డిష్ వాషర్ గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఒక క్లారిటీ వచ్చిందనమాట. సో ఇదైతే కొంచెం పవర్ బిల్ తక్కువ వస్తుంది, హాఫ్ అన్ అవర్లో వాష్ చేసి ఇచ్చేస్తుంది అనమాట మనకి సామాన్లు అయితే. వేరే బ్రాండ్స్లో అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అని చెప్పారు. సో ఆలోచించి ఏదో ఒకటి తీసుకుందాం. ఆ తర్వాత ఇంకా నాకైతేనండి సిరి గారు మళ్ళీ ఇంటి దాకా దిగబెట్టారు. ప్లస్ నాకైతే తాంబూలం ఇచ్చారనమాట. తాంబూలం కదా అనుకుంటే తాంబూలంలో పెట్టి శారీ ఇచ్చారు, ఇంకా ఒక సర్ప్రైజ్ కూడా ఇచ్చారు. ఏంటో చూపిస్తానులేండి మీకు కూడా. అసలు నిజంగా చాలా రుణపడిపోతున్నాను. యాక్చువల్గా నాకు బాగా మొహమాటంగా ఉంటుంది, అలా నేను తీసుకోలేను. కానీ తాంబూలంలో పెట్టి అంత ప్రేమగా నా కోసం ఆర్డర్ చేసి మరీ ఇచ్చారు అంటే ఇంకా కాదనలేకపోయాను అనమాట. మొన్న జియో మార్ట్లో మీకు ఎలా ఆర్డర్ చేయాలి అనేది చూపించాను కదా. సో ఆర్డర్ చేసేటప్పుడు కొన్ని ఐటమ్స్ చూపించాను, నచ్చినవి యాడ్ టు కార్ట్ పెట్టాను కదా. సో అందులో ఒక హండీ బౌల్ సెట్ అనమాట, మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునేది. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా అంత మంచి క్వాలిటీ వస్తుంది అనుకోలేదు, చాలా బాగుంది. సో అదైతే ఇచ్చారు నాకు. ఫస్ట్ అయితే శారీ తాంబూలం పెట్టి శారీ ఇచ్చారు, అలాగే ఇలా గిఫ్ట్ కూడా ఇచ్చారు. నిజంగా నేనైతే అసలు వద్దండి అని ఎంత బలవంతం పెట్టినా కూడా అసలు ఒప్పుకోలేదు. మీకోసమే ఆర్డర్ చేశానండి, మీరు సర్ప్రైజ్గా ఫీల్ అవుతారని చెప్పి నాకైతే సర్ప్రైజుల మీద సర్ప్రైజులు ఇస్తున్నారు. నిజంగా అసలు మాటలతో చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఏదో గిఫ్ట్ ఇచ్చేసారని ఆనందం కాదండి, నా కోసం ఒక మనిషి నేను నాకేంటి ఇష్టమో తెలుసుకొని ఇప్పటికొచ్చి మహా అయితే నాకు మా వారు మా అమ్మ వాళ్ళు తప్ప ఇంకెవరు అంత గుర్తుగా కావాల్సింది కొనిచ్చిన వాళ్ళు ఎవరు లేరు. సో ఫస్ట్ టైం అనమాట సిరి గారు ఒక గుర్తు పెట్టుకొని నాకు ఏం నచ్చింది అని చెప్పి సర్ప్రైజ్ ఇవ్వడం, దానికి చాలా హ్యాపీగా అనిపించింది నాకు మాత్రం. ఇదిగోండి ఇదన్నమాట. ఇది చూడ్డానికి ఎలా హండీలాగా ఉంటుంది, కానీ డైనింగ్ టేబుల్ మీద సర్వింగ్ బౌల్స్ చాలా బాగున్నాయండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా జియో మార్ట్లో, యాక్చువల్గా ఆ రోజు నేను జియో మార్ట్లో చూపించిందే అనమాట. సో అది ఇది ఇచ్చారు గిఫ్ట్ లాగాన. అలాగే శారీ కూడా ఇచ్చారు, ఆర్గన్జా శారీ అనమాట. నాకు చాలా ఇష్టం ఆర్గన్జా శారీస్. నేను ఈ టైప్ కడతానని బహుశా వీడియోలో కూడా చెప్పే ఉంటాను. సో అది కూడా గుర్తుపెట్టుకొని ఈ టైప్ శారీసే ఇచ్చారు. నాకు ఎక్కువగా ఈ ఆర్గన్జా కానీ Kota, super net Kota, cotton saris అలాంటివి ఎక్కువ కడుతూ ఉంటాను అనమాట నేను. అంటే నేను కొంచెం సన్నగా ఉంటాను కదా, సో ఈ శారీస్ ఏంటంటే కొంచెం లావుగా అనిపిస్తాను అనమాట. అయితే అలాంటి శారీ ఇచ్చారు. కలర్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా మంచిగా ఉంది శారీ. కానీ నాకు అసలు చాలా ఆనందంగా అనిపించిందండి, నిజం చెప్తున్నాను కదా. ఒక నాకంటే పెద్దవారే, సో ఒక అక్కలాగా అనిపించారు నాకైతే. నా కోసం ఆలోచించి ఒక మనిషి ఇట్లా ఇవ్వడం అయితే నేను అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాను ఆ ఫీలింగ్ అయితే మాత్రం. నిజంగా ఇలా చాలామంది నా కోసం మంచిగా కామెంట్స్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కలవాలక్క, ఫోన్ నెంబర్ ఇవ్వండి అని, మిమ్మల్ని కలవాలి సిస్టర్ అని అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఖచ్చితంగా మీరు చూపించే ప్రేమకి ఏదో ఒక రోజు అందరినీ కలుస్తానండి. ఇప్పుడైతే నేను అడ్రస్ అవి ఫోన్ నెంబర్ ఇవ్వలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా కలుస్తాను. మీరు అంత ప్రేమ చూపిస్తున్నప్పుడు కలవకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో టైం వచ్చినప్పుడు అందరినీ కలుస్తాను. సో ఇంక ఇవన్నీ కూడా లోపలైతే పెట్టేస్తా ఉన్నాను. సో ఇంకా వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సో చూశారు కదా. సో మరి మీకైతే వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. మీ ఫీలింగ్ ఏంటి అనేది కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ వస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.